చెప్పండి సార్.
ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఏ పార్టీకి అవకాశం ఇస్తే బెటర్ ఉంటుంది?
కాంగ్రెస్ కామ కాంగ్రెస్ అనుకుంటున్నాను.
కాంగ్రెస్. కాంగ్రెస్కి ఎందుకు?
టీఆర్ఎస్. టీఆర్ఎస్
అంటే మీ అభిప్రాయం చెప్పండి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే మన జీవితాలు మారుతాయి అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ వస్తే మంచిగా ఉంటుంది అన్న.
టీఆర్ఎస్. ఇంతకుముందు కాంగ్రెస్ అన్నారుగా.
కాంగ్రెస్ మా ఊళ్ళో ఎక్కువ ఉంది సార్, అట్లా అదే అదే ఎక్కువ ఉంది.
అంటే అంటే మీకు ఏ పార్టీ వస్తే బెటర్ ఉంటుంది అంటే మీ ఇప్పుడు ఇంతకుముందు పది సంవత్సరాలు బీ బీఆర్ఎస్ పరిపాలించింది, యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది, bjp పది సంవత్సరాలు పరిపాలించింది. ఇవన్నీ చూసినాం కదా మనం కూడా. అలా ఏది బెటర్ చేస్తే దానికి మనము అంటే ఈ ఈ మూడు పార్టీల కన్నా టీఆర్ఎస్ బెటర్ చేసింది పది సంవత్సరాలు.
టీఆర్ఎస్ బెటర్ అన్న. టీఆర్ఎస్ బెటర్, టీఆర్ఎస్ బెటర్, మంచిగా ఇచ్చిండు kcr.
మరి మీదనే మీద రాహుల్ గాంధీ ఉండాలా, మోడీ ఉండాలా?
మోడీ ఉండాలన్న.
మరి ఈడేమో మరి ఇప్పుడు ఈడ ఓటేస్తేనే కదా మోడీకి గెలుస్తాడు.
అవును, ఓటు వేయాలి. మోడీ అన్న, మోడీ రావాలి.
మీరు కరెక్ట్ చెప్తలేరు. ఇప్పుడు ఈడ ఓటేస్తేనే మోడీ గెలుస్తాడు, ఈడ bjp ఓటేస్తేనే మోడీ గెలుస్తాడు.
అవును.
మీదనేమో బీ మోడీ కావాలనుకుంటారు, ఈడేమో బీఆర్ఎస్ చెప్తారు. ఇట్లా
మోడీకే మోడీ కావాలన్న. అటు బీ bjp ఎక్కువ ఉంది, bjp.
ఇప్పుడు ఈడ నువ్వు ఈడ బీ bjp కొట్టేసావు అనుకో, ఆడ మోడీ గెలుస్తాడు.
సరే వేస్తాను bjp కి, వేస్తామన్న.
bjp కొట్టేస్తారా?
ఎల్ల ఎప్పుడు ఉన్నాయి ఎలక్షన్లు?
bjp కొట్టేస్తారా? మే థర్టీన్కి ఉన్నాయండి.
మే థర్టీ. సరే, మోడీ రావాలన్న, మోడీ.
మోడీ రావాలా? రాబోయే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా దేశం మొత్తం, ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
ఈ పార్టీకి అతీతంగా అనేది ఏమి ఉండదు. పనిచేసే వాళ్ళు కావాలి మనకు. కాంగ్రెస్ పార్టీయా, టీఆర్ఎస్ పార్టీయా, bjp పార్టీ అనేది కాదు, అలాంటి వాళ్ళు కావాలి.
అంటే మీ పార్లమెంట్లో ముగ్గురు నిలబడుతున్నారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి, బుర్ర నరసయ్య గౌడ్, మల్లేష్.
ఇప్పుడు
ముగ్గురిట్లో ఎవరు పని చేస్తారు మీకు మీ అభిప్రాయం?
బూర నర్సయ్య గారు చేస్తారు, బూర నర్సయ్య గారు చేస్తారు.
బుర్ర నరసయ్య గౌడ్. అంటే బుర్ర నరసయ్య గౌడ్ పని చేస్తాడు కాబట్టి బుర్ర మరొకసారి బుర్ర నరసయ్య గౌడ్కి అవకాశం ఇద్దామని మీ అభిప్రాయం.
ఆ సెంటర్లో మా అభి- నా అభిప్రాయం ప్రకారం bjp ఉంటే మంచిదని నాకు అనిపిస్తుంది. మోడీ మోడీ పాలన కావాలని కోరుకుంటున్నాం.
మోడీ ఎందుకు?
అంటే ఇక టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం కాబట్టి జర డెవలప్మెంట్ అనేది ఇండియాలో ఉంది, ఆ, దాని పరంగా.
అంటే పది సంవత్సరాల నుంచి అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మరొకసారి మోడీ గారికి ఒకటి ఇద్దామంటారు.
సెంటర్లో మాత్రం, స్టేట్ లెవెల్లో సంబంధం లేదు కానీ సెంటర్లో మాత్రం ఎంపీ లెవెల్.
ఇప్పుడు ఇక్కడ bjp నుంచి ఎవరు నిలబడ్డారు?
ఇక్కడ భువనగిరి బూర నర్సయ్య గౌడ్ అని మాజీ ఎంపీ,
వేస్తారా క్యాండిడేట్కి?
bjp bjp కోటి
బుర్ర నరసయ్య గౌడ్కి ఓటేస్తారు ఈసారి.
బూర నర్సయ్య గౌడ్.
అన్న మీరు చెప్పండి అన్న, మరి మీ మీ అభిప్రాయం ఏంది మరి?
మేము కూడా బుర్ర నరసయ్య గౌడ్కే వేస్తాం, bjp.
bjp బుర్ర నరసయ్య గౌడ్కి ఎందుకు మరి?
అంటే పార్టీని బట్టి, వ్యక్తిని బట్టి కాదు, పార్టీ
పార్టీని బట్ట bjp పార్టీ కాబట్టి బుర్ర నరసయ్య గౌడ్కి ఓటేస్తారు.
కంపల్సరీ వేస్తాం, ఓవర్ లెవెల్లో వేస్తాం. బుర్ర
ఇప్పుడు ఎంత ఎంత మెజారిటీతో గెలబోతుంది బుర్ర నరసయ్య గౌడ్ మీ భువనగిరిలో?
మంచి మెజార్టీతో గెలుస్తాడు, గెలుస్తాడు.
ఒక ముప్పై వేల మెజారిటీ వస్తుంది, లక్ష వస్తుందా?
ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు వస్తుంది, వస్తుంది మెజార్టీ వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఏ పార్టీకి టైట్ ఉంటుంది? బీఆర్ఎస్ వర్సెస్ bjp లేకుంటే Congress versus versus
Congress కానీ ఇంకే వేరే ఏది లేదు, bjp bjp compulsory వచ్చేస్తుంది,
Congress versus B J P. సరే, భువనగిరిలో కంపల్సరీ bjp గెలవబోతుంది.
గెలుస్తుందండి, గెలుస్తుంది.
నమస్కారం పెద్ద మనిషి.
bjp నమ్మకం గెలుస్తుంది, నమ్మకమైంది. మోడీ చేతి ఎత్తేసి అది డైరెక్ట్ పైసలు ఇస్తుండు, విన్నావా? రైతు బంధు వేస్తుండు, అన్నిటికీ వేస్తుండు. అది నమ్మకమైన మాట.
మోడీ అంటే నమ్మకం అంటారు.
ఆ మోడీ నమ్మకం.
మోడీ ఏ పార్టీ?
మోడీ B bjp.
bjp.
ఆ కమలపోవు గుర్తు.
అంటే ఇప్పుడు bjp నుంచి ఎవరు నిలబడ్డారు ఇక్కడ భువనగిరిలో?
ఎవ్వరు నిలబడ్డా నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఇక్కడ వాచ్మెన్కున్నా, మోడీ నమ్మకంగా వస్తాడు, నమ్మకం. మోడీ ముద్ర గుద్దుతున్నా.
నమ్మకం అంటే మోడీ, మోడీ అంటే నమ్మకం అంటారా?
మోడీ నమ్మకం, మోడీ నమ్మకం.
ఇప్పుడు bjp నుంచి బుర్ర నరసయ్య గారు నిలబడ్డాడు.
bjp బుర్ర నరసయ్య నిలబడ్డా, మోడీ నమ్మకం. కన్యా బుర్ర నరసయ్య కాదు, గుర్ర నరసయ్య కాదు, నేను bjp వేసేది ఆడ నంబర్లు ఉంటాయి, దాని మీద గుద్దుతే కథం అయిపోతుంది.
bjp ఏ నంబర్ ఉంటుంది?
ఆడ వచ్చే నంబర్ ఉంటుంది కదా bjp మీద ఇట్లా రౌండింగ్ కూడా ఆటలు ఉంటుంది.
bjp bjp ఏ సింబల్?
గదైతే నాకు తెలియదు సార్, నేను అది bjp కమలం గుర్తు ఇట్లా టకా టకా ఉంటాయి.
bjp అంటే కమలమ్మ గుర్తే.
అది ఆ నంబర్ విన్నా ఆ నంబర్ ఉంటుంది. ఐదు వస్తుందా, ఆరు వస్తుందా, మూడు వస్తుందా, రెండు వస్తుందా తెలియదు. అది నమ్మకం, bjp నమ్మకం.
ఏ కమలం చూసి ఆడ ఏడ కమలం ఉంటే ఆడ కమలం గుర్తు కొట్టేస్తారు.
అదే నంబర్, అదే నంబర్, అదే నంబర్, అదే నంబర్, అదే నంబర్, అదే నంబర్.
అదే నంబరా? అదే నంబరా? అయోధ్యలోనా?
అయోధ్యల అయోధ్యల తురుకోలను ఎల్లగొట్టి అది కట్టేసిండు.
ఓకే.
ఓకేనా? అయోధ్య రాముడు అంటే ఏం అనుకుంటాడు? గుండె బలం. ఇట్లా బాణం తీసి కొడతాడు. అది నమ్మకం. ఇంతవరకు ఎవడు చేయలే.
అంటే మోడీ అయోధ్య కట్టిండు కాబట్టి ఓటేస్తున్నావు ఇప్పుడు.
ఓడి అంతే, మోడే. కమలం పువ్వు గుర్తు ఏ నంబర్కు ఉంటుందో ఆ నంబర్కే ఓటేసుడు. ఇట్లా రైట్కి ఉంటుంది కదా గీత.
ఎప్పుడున్నాయి ఎలక్షన్స్ మరి ఈడ?
ఇక తిరుగుతారు, ఎప్పుడు ఉన్నాయో మనకు తెలియదు.
మే వచ్చే నెల పదమూడో తారీఖు ఉన్నాయి ఎలక్షన్లు.
ఉంటే వేస్తాం, వేసుడే, తారీఖు నాడు వేసుడే.
పోతావా మరి ఓటయ్యా?
నాది ఇక్కడనే ఉన్నది ఆర్కే నగరు,
అంటే భువనగిరి,
ఇది కాదు ఆర్కే నగరు.
అదే భువనగిరికి పార్లమెంట్ వస్తుంది.
దేనికత్త మనకి bjp కి కమలం పువ్వు గుర్తు గురించి
మే థర్టీన్ పోయి ఆడ ఏడా కమలం పువ్వు గుర్తుంటే ఆడ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నావు.
అంతే, అంతవరకే నమ్మకం, అంతవరకే.
జై మోడీ ఒకసారి అను. ఔరెక్ బార్ మోడీ.
జై మోడీ, అవరేక్ మోడీ, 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 మోడీ.